Hello guys, welcome to my channel Mister Naveen Talkies. దునియా సలామే సలామే సలామనాలి, దునియా సలామే సలామే సలామనాలి. సో అందరూ ఈ సాంగ్ చూసే ఉంటారు, ప్రోమో వచ్చింది, ఫుల్ సాంగ్ అయితే థియేటర్లో చూడాల్సిందే. ఏ సినిమా గురించి మాట్లాడుతున్నా అనుకుంటున్నారా? ఈ సాంగ్ విన్న వాళ్ళకి తెలుసు ఏ సినిమా గురించి ఎవరి గురించి మాట్లాడుతున్నా అని కూడా. War two movie. So War two మూవీలో చాలా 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 వెయిటింగ్ చేసే సాంగ్ ఇదే అనమాట. సో మనం వార్లో చూసినట్టుగా హృతిక్ రోషన్ టైగర్ ష్రాఫ్ చేసినట్లు మన ఎన్టీఆర్ గారు హృతిక్ రోషన్ కూడా ఒక సాంగ్ ఉంది ఇందులో. ఆ సాంగ్ కోసం అయితే నేనైతే నిజంగా చాలా చాలా ఎదురు చూశాను అనమాట. ఎన్ని రోజులు అయిపోయిందో ఈ సాంగ్, అదే ఎన్టీఆర్ను చూసి అండ్ ఎన్టీఆర్ హృతిక్ రోషన్ కాంబోలో సాంగ్ కోసం. ఎందుకంటే స్పెసిఫిక్గా నాకు వీళ్ళిద్దరు అంటే చాలా ఇష్టం. హృతిక్ రోషన్ బాలీవుడ్లో ఎప్పటి నుంచో ఇష్టం అండ్ ఎన్టీఆర్ చిన్నప్పటి నుంచి ఇష్టం. సో వీళ్ళిద్దరు కాంబో నాకు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడ సినిమాలో కుదరడము, వీళ్ళిద్దరు కలిసి డ్యాన్స్ చేయడం ఒకటే ఫ్లోర్ మీద, సో ఇవన్నీ నాకు చాలా హ్యాపీ విషయాలు అనమాట. ఇద్దరు కలిసి ఒకటే సినిమాలు చేయడం కూడా. సో నాకైతే చాలా ఆనందంగా అనిపించింది ఇద్దరిని ఒకటే ఫ్రేమ్లో చూడడం ఒక సాంగ్లో. సో ప్రోమో వరకే చూసాము, ఫుల్ సాంగ్ ఫుల్ సినిమా ఇంకా ఉంది కదా ముందు ముందు. ఫోర్టీన్త్ రోజు ఫుల్ సాంగ్ చూసి అప్పుడు డిసైడ్ చేయొచ్చు. సో నాకైతే ఈ సాంగ్ వరకు ఎన్టీఆర్ని ఎక్కువ క్లోజప్ కానీ ఎక్కువ సాంగ్స్ అంటే సాంగ్లో ఎక్కువ మూమెంట్స్ కానీ చూపించలే అనిపించింది. ఎందుకంటే ఎన్టీఆర్ కనపడినప్పుడల్లా లైట్ ఎఫెక్ట్ సంథింగ్ ఏవో పడ్డాయి. సో మరి కావాలని సస్పెన్స్ కోసమే ఆపారని నేను అనుకుంటున్నాను. కంప్లీట్గా అట్లా చూపిస్తే ఆ ఎగ్జైట్మెంట్ పోతుంది, ఫ్యాన్స్ చూసేసి అబ్బా మావాడు వేసాలే అని సైలెంట్ అయిపోతారని మేబీ ఏమన్నా దాని గురించి ఆలోచించి సో ఎట్లేసాడు ఎట్లేసాడు ఇంకా అంటే కరీ సరిగ్గా కనపలే సరిగ్గా కనపలే అని మళ్ళీ మళ్ళీ చూడడము, లేకపోతే సినిమా వచ్చే వరకు వెయిటింగ్ ఎక్కువ పెరిగిపోవడము, ఆ సాంగ్ కోసమే సినిమాకి వెళ్ళేలా చేయడము, ఇలాంటివన్నీ ముందు ముందు జరుగుతాయి అనమాట. సో దానికోసమే అంత క్లారిటీగా అయితే చూపించలేము అనిపించింది నాకు. చిన్న బాధ అంటే ఎన్టీఆర్ డాన్స్ బాగా వేశారు. అంటే హృతిక్ రోషన్ గారి బాడీ లాంగ్వేజ్ వేరు, మన ఎన్టీఆర్ బాడీ లాంగ్వేజ్ వేరు. ఆయన కంప్లీట్ ఫ్రీ స్టైల్ ఉంటుంది, చాలా బాడీ మూమెంట్స్ చాలా బాగుంటాయి, డిఫరెంట్ లెవెల్. నాకు ఆయన డ్యాన్స్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టము. అండ్ మన తెలుగులో ఎన్టీఆర్ గురించి, ఎన్టీఆర్ అంటే కూడా పిచ్చే ఇష్టం. డ్యాన్స్ ఎన్టీఆర్ డ్యాన్స్ అంటే పిచ్చి, ఎన్టీఆర్ అంటే పిచ్చి, ఇంకా అది అది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఈ వార్ టూ మూవీలో ఇప్పుడు వచ్చిన ఈ సాంగ్కి నిజంగా నాకైతే సో ఇద్దరు పోటాపోటీగా వేశారు అని మాత్రం నాకైతే అనిపించింది. ఎన్టీఆర్ మాత్రం ఎటువంటి తప్పు చేయడు డ్యాన్స్ విషయంలో, అది మాత్రం పక్కా చెప్పగలను. ఎందుకంటే హృతిక్ రోషనే మన జరిగిన ఇంటర్వ్యూలో చెప్పాడు, ఇంతవరకు నేను చేసిన కో యాక్టర్స్తో కానీ కో స్టార్స్ కానీ ఎవ్వరు కూడా ఎన్టీఆర్ లాగా సింగిల్ టేక్ అంటే వచ్చి డ్యాన్స్ చూసి డైరెక్ట్ చేసేసాడు ఆన్ the floor అంతే, నో ప్రాక్టీస్. ఇలా చే ఏ హీరో కూడా ఇలా ఈ విధంగా చేయలేదు నేను చేసిన వాళ్ళలో అని చెప్పాడు. సో పబ్లిక్గా అంత మాట చెప్పడం అన్నది మిగతా స్టార్స్ గురించి కూడా మామూలు విషయం కాదు. ఎన్టీఆర్ యొక్క గొప్పతనం అక్కడే తెలిసిపోతుంది. సో ఇక్కడ నిజంగా వర్త్ ఉంది కాబట్టి ఆయన అంత మాట అక్కడ చెప్పాడు, లేకపోతే అంత ఈజీగా ఆ మాట చెప్పలేడు. సో మన ఎన్టీఆర్ వర్త్ తెలిసిన విషయమే కాబట్టి మనకు సో ప్రో యాక్చువల్ అంటే చాలా చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది ఎన్టీఆర్ని అలా పక్క బాలీవుడ్ వాళ్ళు పొగిడితే కూడా. సో ఒక డాన్సర్కి అంత వాల్యూ ఇవ్వడం నిజంగా మన హృతిక్ రోషన్ డాన్సరు, ఈయన డాన్సరు. సో ఆయన కూడా అదే తోపే తోపు అంటుంటే మీకేంద్రా భయ్ అన్నట్టు, సో తోపే తోపు అంటున్నాడు. మరి ఇద్దరు తోపులు కలిసి డ్యాన్స్ చేస్తే కూడా ఆ స్టేజ్ కూడా ఫైర్ అయిపోద్ది. సో అదేవిధంగా నాకైతే ఆ ఫైర్ మూమెంట్స్ అయితే కనపడ్డాయి. సాంగ్ మూమెంట్స్ చాలా బాగున్నాయి, చాలా స్టైలిష్గా ఉన్నాయి. ఎన్టీఆర్ చాలా స్టైలిష్ లుక్లో చాలా స్టైలిష్గా చాలా స్వాగ్తో వేసాడు మూమెంట్స్ మాత్రం. నిజంగా అయితే నాకైతే అదిరిపోయింది. చూద్దాం మరి ఫుల్ సాంగ్ వచ్చిన తర్వాత ఇంకా క్లారిటీగా చూడొచ్చు అని నాకు అనిపించింది అనమాట. నాకు అది క్లమ్జీలా అంటే క్లమ్జీనెస్ ఎక్కువ ఉంది సాంగ్లో ఇప్పుడు వరకు చూసిన దాంతో. సో మరి సినిమా వచ్చిన తర్వాత ఆ సాంగ్ ఫుల్ లెంత్ సాంగ్ థియేటర్లో చూసి నిలబడకుండా అన్నీ సలామే సలామే సలామనాలి సో ఆడ చేసుకోవచ్చు అనిపించింది నాకైతే. ఆ సాంగ్ వింటే నేను ఆగలేట్లేను మా థియేటర్లో. ఆ రోజు నా ఎంజాయ్మెంట్ ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు. Let's wait and see. So fourteenth రోజు ఫోర్టీన్త్ రోజు ఆ సినిమా చూసి తర్వాత తర్వాత దాని గురించి డిస్కషన్ చేద్దాం, ఆ రోజు మాట్లాడుకుందాం. Stay tune, love you all. మీకేమనిపించింది సాంగ్ చూసారా? చూసిన వాళ్ళు మీకేమనిపించింది అండి కింద కామెంట్లో చెప్పేసండి. ఎన్టీఆర్ ఫ్యాన్స్ రెడీగా ఉండండి, చొక్కాలు చింపేసుకోవాలి థియేటర్లో, సీట్ సిరిగిపోవాలి, సీటు లేచి సీటీలకి టాప్ లేచిపోవాలి. సో బీ రెడీ అమ్మా. సాంగ్ అయితే స్టేజ్ని ఫైర్ సెట్ చేసింది అనమాట అది. సో ఫ్యాన్స్ మీకు ఏమనిపించింది ఎన్టీఆర్ని చూసినప్పుడు కానీ, ఎన్టీఆర్ డ్యాన్స్ స్టైల్ కానీ చాలా డిఫరెంట్గా అనిపించాడు కదా, డ్యాన్స్ కానీ ఆ స్వాగ్ కానీ ఆ స్టైల్ కానీ మారింది ఈ సాంగ్లో. ఆ సాంగ్ తగినట్టు హృతిక్ రోషన్కి తగినట్టు మ్యాచ్ చేయడం కోసం ఆ విధంగా చేశాడు. So I'm proud of that, చాలా హ్యాపీ. అండ్ మీకే అనిపించింది కింద కామెంట్ జెన్యున్గా చెప్పేసండి. అలాగే మీకు మీరు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట ఉంటుంది గట్టి కొట్టేసేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో నా వీడియోలు మరిన్ని వీడియోస్ మీ దగ్గర రావాలంటే మాత్రం ఖచ్చితంగా అప్డేటెడ్గా ఉండండి. Thank you so much, love you all.